శుభోదయం మిత్రులారా, వార్తా కథనంపై విశ్లేషణ కార్యక్రమం TG TV మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే banakacharla అంశంపై తవ్విన కొద్ది పెంకులన్న సందంగా అసలు banakacharla వెనుక పెద్ద బిగ్ డీల్ నడుస్తా ఉన్నట్టుగా మరి ఇక్కడ పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందులో ఏదైతే మరి విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి adani మరి హస్తం అందులో ఉన్నది. అందుకే banakacharla కోసం ఇక్కడ chandrababu అదేవిధంగా revanth తహతహలాడుతూ ఉన్నారు. కేంద్రం కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించి ఎనభై వేల కోట్ల రూపాయలను మరి ఇక్కడ ఆర్థిక సహాయం అందించడం వెనుక ఆదానికి లబ్ధి చేకూర్చే ప్రక్రియ జరగబోతా ఉన్నదని చెప్పి పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక కాళేశ్వరాన్ని అడ్డు పెట్టుకొని కాళేశ్వరం కమిషన్ నివేదికను కనుక బహిర్గతం చేసినట్టయితే అందులో ఉన్నదంతా డొల్లా కాబట్టి మరి దాన్ని ఏదైతే గుప్పిట్లో మూసి ఉంటే అనేక రకాల ఆరోపణలు చేయొచ్చు అని చెప్పి ఇటు ప్రభుత్వం ఇటు పచ్చ మీడియా మరి ఇక్కడ కుట్రలను వండి వారుస్తా ఉన్నది. మరి ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని చూసినాం. మహా న్యూస్ అనే మరి అక్కడ ఒక వంశీ అనే వెధవ ఏ విధమైన తమ్మునేల్స్ పెట్టి ఏ విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడో ఆ తర్వాత పోలీస్ అధికారులు ఏ ఒక్కరి మరి హీరోయిన్లకు సంబంధించిన ఫోన్ల అంశం అనేది ఇందులో రాలేదనగానే ఎక్కడ వాళ్ళు అక్కడ నోరు మూసుకున్నారు. కానీ కావాల్సినంత డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఈరోజు కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద కూడా దాన్ని బహిర్గతం చేసినట్లయితే ఏమీ ఉండదు కాబట్టి దాన్ని బహిర్గతం చేయకుండా తమ నోటికి వచ్చినన్ని ఆరోపణలు చేసుకు ఇటు సిట్టుకి స్థానం ఇటు దీనికి స్థానం, వీళ్ళు నిందితులుగా మారే అవకాశం ఉన్నది, వీళ్ళు నిందితులుగా మారే అవకాశం ఉన్నది అని చెప్పి మరి ఇక్కడ దాన్ని బహిర్గతం చేయనంత వరకు అనేక ఆరోపణలు చేయవచ్చు. ఒకసారి బహిర్గతం అయిందంటే దాని మీద మాట్లాడే అవకాశం ఉన్నది కాబట్టి ఆ కాళేశ్వరం కమిషన్ నివేదికను తొక్కిపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది, మూసి ఉంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. దాని మీద ఏదో జరగబోతా ఉన్నదని హడావిడి చేసి బీఆర్ఎస్ ను బదనాం చేసే ప్రక్రియకు తెరలేపిన అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు ప్రభుత్వం ఇక్కడ కాళేశ్వరాన్ని మరి కాళేశ్వరం మీద బురద జల్లి గోదావరిని ఎడారిగా మార్చి రైతులను నానా ఇబ్బందులు పెడతా ఉంటే వర్షాకాలం కూడా మరి ఖరీఫ్ సీజన్ లో సైతం ఇప్పుడు పంటకు నీరు అందక నానా తిప్పలు పడతా ఉన్నారు రైతాంగం. ఆ రైతాంగానికి కన్నెపల్లి నుంచి మరి ఇక్కడ నీటిని ఎత్తిపోసే అవకాశం ఉన్నది. నీళ్ళని క్రిందికి వృధాగా పోతా ఉన్నాయి. కన్నెపల్లి నుంచి ఎత్తిపోసి అన్నారం సుందిళ్ల గేట్లు దించి ఇవాళ రైతాంగానికి నీళ్లు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని ఏదైతే ఆ కన్నెపల్లి యాత్ర పెట్టింది ఈరోజు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కు సంబంధించిన రాష్ట్ర స్థాయి ముఖ్య నాయకులందరూ కూడా కన్నెపల్లి పంప్ హౌస్ వద్దకు వెళ్ళి వాస్తవాస్తాలను ప్రజలకు వివరించడానికి మరి ఇక్కడ పుట్టా మధుకర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కన్నెపల్లి బాట పడతా ఉన్నారు. కాళేశ్వరం పంపులు నడపాలని చెలో కన్నెపల్లి నేడు పుట్ట మధుకర్ ఆధ్వర్యంలో పంప్ హౌస్ సందర్శన. ఎడారిగా మారుతున్న తెలంగాణ జిల్లాలో ఎత్తిపోసే విషయంలో సర్కార్ మీనమేషాలు, పంటలకు నీళ్లందక ఆగమవుతున్న ఆగమవుతున్న రైతులు కాంగ్రెస్ కుట్రలను బహిర్గతం చేసేందుకు నేడు బీఆర్ఎస్ కన్నెపల్లి బాట ఉమ్మడి జిల్లా నుంచి తరలి వెళ్లనున్న గులాబీ దళం అని చెప్పి కాళేశ్వరం నుంచి నీటిని ఎత్తిపోయకుండా తెలంగాణను ఎడారిగా మార్చేందుకు జరుగుతున్న కుట్రలు కుతంత్రాలను మరోసారి విప్పి చెప్పేందుకు బీఆర్ఎస్ బృందం సిద్ధమైంది.
అందుకోసం మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ ఆధ్వర్యంలో నేడు మేడిగడ్డను సందర్శించడంతో పాటు అక్కడి వాస్తవాలను ప్రజల ముందు బహిర్గతం చేసేందుకు సన్నద్ధమైంది. అలాగే కన్నెపల్లి పంపులను నడిపించి పంటలకు నీళ్లు ఇవ్వాలని అల్టిమేటం జారీ చేయనున్నది. ఈ సందర్శనకు ఉమ్మడి జిల్లా నుంచి పెద్ద ఎత్తున గులాబీ దళం తరలి వెళ్లనుండగా సర్కార్ అడ్డుకోవడానికి యత్నిస్తున్నట్టు తెలిసింది. ఓవైపు మేడిగడ్డ ప్రాజెక్టు నుంచి నిత్యం లక్షలాది క్యూసెక్ల నీరు సముద్రం పాలవుతా ఉంటే మరోవైపు పంటలకు నీళ్ళందని పరిస్థితులు. నిజానికి కాళేశ్వరం నుంచి ఎత్తిపోసే అవకాశం ఉన్న సర్కార్ చోద్యంతో ఉత్తర తెలంగాణ జిల్లాలోని ప్రాజెక్టులతో పాటు చెరువులు, కుంటలు ఎండిపోతున్నాయి. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు పేరు వస్తుందన్న ఒకే ఒక కారణంతో కాంగ్రెస్ వివక్ష చూపుతా ఉన్నదని చెప్పి మరి ఇక్కడ విమర్శలు వ్యక్తమవుతున్న పరిస్థితిని చూడాలి. ఇక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి కనుక మరి ఇక్కడ మేడిగడ్డ కూలిపోయింది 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 అని చెప్పి ఇరవై ఇరవై నెలల నుంచి ఇంకా పాడిందే పాడరా పాసివల్ల గీసిగా అని చెప్పి ప్రభుత్వం సంబంధించిన మరి ముఖ్యుల నుంచి ముఖ్య నేత నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా కాళేశ్వరం మీద కుట్రవని నిన్ను ఇవాళ కాళేశ్వరం మీద కుట్రవంతే తెలంగాణ మీద కుట్రవన్నట్టే. ఇవాళ తెలంగాణ జలాలను మరి ఇక్కడ దోపిడీకి గురవడానికి మీరు దారులు తెరిచినట్టే. ఈ రోజు ఒక్క పిల్లర్ ఏదైతే గుంగిందో ఆ పిల్లరు పక్క రెండు పిల్లర్లు ఏదైతే వాటి మీద వెయిట్ పడ్డదో ఆ బ్లాక్ బ్లాక్ తీసేస్తే పది నుంచి పదకొండు పిల్లర్లు కొత్త పిల్లర్లు వేసినట్టయితే మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఖర్చు చేసినట్టయితే ఈ రోజు పూర్తి స్థాయిలో మళ్ళీ జలకలతోటి నిండుతా ఉంటది. మరి ఎడారిగా మారిన గోదావరి ఇవాళ ఆ జలములతోటి గోదావరి మరి అక్కడ నిండుకుండలా మారే అవకాశం ఉన్నది. మరోవైపు భూగర్భ జలాలు అడుగంటిపోతా ఉన్నాయి. మంత్రి నియోజకవర్గానికి ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు తోటి ఏం ఉపయోగం జరిగిందని చెప్పి ప్రతిపక్ష నాయకునిగా ఉన్న రోజున ప్రస్తుత మంత్రి శ్రీధర్ బాబు అనేక ఆరోపణలు చేసిండు. ఇవాళ తెలుస్తా ఉన్నది మంత్రి నియోజకవర్గానికి భూగర్భ జలాలు ఎంత పెరిగి ఉండే ఇవాళ మరి ఇక్కడ ఏదైతే గోదావరి ఎడారిగా మారడంతో బోర్లు పట్టిపోయి బావులు పట్టిపోయి మరి ఇక్కడ ఈ రోజు ఖరీఫ్ సీజన్ లో పూర్తి స్థాయిలో పంట చేయలేకపోతా ఉన్నారంటే ఎంత దుస్థితి ఎదుర్కొన్నారు. మొన్న పొలాలు కైలు చేసే సమయంలో వర్షాలు మరి ఇక్కడ లేక ఆ ఉన్న బావులలో నీళ్ళన్నిటి కూడా పొలాల కైలుకు సరిపోక మరి నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు రెండు ఎకరాలే మరి ఇక్కడ పంటను కైలు చేసుకున్న పరిస్థితిని చూడాలి మనం ఇలా. మరి ఈ రకంగా రైతులను నానా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే సుందిల్ల అన్నారం ప్రాజెక్టులు చెక్కు చెదరకున్నా కూడా కన్నెపల్లి నుంచి ఎత్తిపోసే అవకాశం ఉన్నది అని చెప్తే కన్నెపల్లి నుంచి నీళ్ళు ఎత్తిపోసినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పదనం అనేది ప్రజలకు తెలుస్తుంది. మళ్ళీ మేము చేసిన ఆరోపణలు అన్నీ కూడా చెత్త ఆరోపణలే అని చెప్పి ప్రజలు మరి ఇక్కడ ప్రజలకు తేడతెలమైంది. కాబట్టి సుందిల్ల అన్నారం ప్రాజెక్టుల మీద కూడా అసత్య ప్రచారాలతోటి అబద్ధ ప్రచారాలతోటి అవి కూడా పనికిరావని చెప్పి ఇవాళ పూర్తి స్థాయిలో తెలంగాణకు తీరని ద్రోహం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, అది ముఖ్యమంత్రి revanth రెడ్డి. మరి ఈ ప్రాంత ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీధర్ బాబు పూర్తి అన్యాయం చేస్తా ఉన్నాడు. మంత్రి ప్రాంత రైతులతో పాటు యావత్ తెలంగాణ రైతాంగానికి మరి తీరని ద్రోహం చేస్తా ఉన్న పరిస్థితిని మనం ఇవాళ చూడాలి. ఒకవైపు గోదావరి జలాలు, ప్రాణహిత జలాలు అన్ని కిందికి వెళ్ళిపోతా ఉంటే ఏపీ కళ్ళమంటతోటి ఇవాళ banakacharla కట్టుకొని వాటన్నింటినీ దోపిడీకి గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. మరి ఈ అసమర్థ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? మరి ఇక్కడ కేవలం ఓట్ల కోసం, రాజకీయం కోసం బీఆర్ఎస్ ను ఎదుర్కొనే మరి ఇక్కడ దమ్ము లేదు. ఈ ఇరవై నెలల్లో మరి ఇక్కడ పూర్తి స్థాయిలో అధమ స్థానానికి చేరుకున్నది కాబట్టి మనం ఎలాగో మెరుగుపరచుకోము, మన పనితనం ఎలాగో మెరుగుపరచుకోము కాబట్టి ఎదుటి వాళ్ళను కూడా మరి ఇక్కడ దోషులుగా చూస్తే మనం కొంతవరకు మెరుగ్గా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి కాళేశ్వరం మీద కుట్రలు అన్నీ మరి ఇక్కడ కాళేశ్వరం మీద కమిషన్ వేసింది. ఆ కమిషన్ ఏం తెలిసింది అంటే దాన్ని బయట పెట్టరు, పబ్లిక్ డొమైన్లో పెట్టరు. దాన్ని మొత్తానికి కాళేశ్వరం నివేదికను బయటికి రాకుండా కేవలం ఆరోపణలు, అసత్య ప్రచారాలతోటి బీఆర్ఎస్ ను బదనాం చేసే కుట్ర మరి ఇక్కడ చోటు చేసుకుంటా ఉన్నది. దానికోసమే అసలు కన్నెపల్లి నుంచి నీళ్లు ఏ విధంగా ఎత్తిపోయచ్చు, ఎన్ని నీళ్లు బయటకు పోతా ఉన్నాయి, దాని నుంచి ఎత్తిపోసి సుందిల్ల అన్నారం ద్వారా ఏ విధంగా పంటలను సస్యశ్యామలం చేయొచ్చని పుట్ట మధుకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఇక్కడ పెద్ద ఎత్తున యాత్ర చేపట్టబోతా ఉన్నారు. పంతాలను పక్కబెట్టి పంపులను నడపండి. పుట్ట మధుకర్ మాజీ ఎమ్మెల్యే, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షగట్టి బదనాం చేయాలని చూస్తున్నది. బీఆర్ఎస్ పై అపవాదం మోపేందుకు ప్రయత్నిస్తున్నది. ఈ కుట్రలను ఆపాలి. కాళేశ్వరం ప్రాజెక్టును అబాసుపాలు చేయడం మానుకోవాలి. పంతాలను పక్కన పెట్టి రైతుల శ్రేయస్సు కోసం పంపులను నడపాలి. కన్నెపల్లి నుంచి నీళ్లను ఎత్తిపోసి ఎల్లంపల్లి నింపి రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలి. లేదంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు భారీగా నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఇప్పటికే బోర్లు ఎత్తిపోతున్నాయి, నార్లు ముదురుతున్నాయి, పొలాలు ఎను ఎండుముఖం పడుతున్నాయి. ఎస్ఆర్ఎస్ లో నీళ్ళు, కాలువల్లో నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటల్లో నీళ్లు లేవు, పంటలకు సాగునీరు లేదు. ప్రభుత్వం దేశాలు పోకుండా రైతులను కాపాడాలి అని చెప్పి పుట్ట మధుకర్ గారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మరి వాస్తవం ఏంటిది అనేది ఇవాళ ప్రజలందరూ కూడా మరి కన్నెపల్లి సందర్శన కాదు, మేడిగడ్డ సందర్శన చేయాలి, సుందిల్ల సందర్శన చేయాలి, అన్నారం సందర్శన చేయాలి. ప్రజలందరూ కలిసి పోరాటం చేస్తే తప్ప ఈరోజు మనం కాళేశ్వరం ప్రాజెక్టును కాపాడుకునే పరిస్థితి లేదు. కాళేశ్వరం మీద ఇంకా కుట్రలు నడుస్తూనే ఉన్నాయి. కేవలం ఒక కాళేశ్వరం ప్రాజెక్టు తోటి బీఆర్ఎస్ ఇంకా ఇరవై సంవత్సరాల అధికారంలో ఉండే అవకాశం ఉన్నది కాబట్టి మనం ఏదైతే అరచేతిలో వైకుంఠం చేసి ప్రజలను మోసం చేసినామో మళ్ళీ అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ ను మరి ఇక్కడ పూర్తిగా మరి ఏదైతే నిర్వీర్యం చేయాలనంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి అక్కర్రాదని చెప్పి ప్రజలను ఇంకా కూడా నమ్మించే ప్రయత్నం చేయాలి. కమిషన్లో ఏం లేకున్నా కూడా కమిషన్ నివేదికలో ఉన్నది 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 అని చెప్పి తన బూట్లు నాకే పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆంధ్ర మన పత్రికలు, మరి ఆ పత్రికలతోటి పదే పదే ప్రచారం, విష ప్రచారం చేయించి ప్రజల మెదళ్లలో విషాన్ని నాటే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth రెడ్డి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక నమస్తే తెలంగాణ విషయాన్ని చూసుకున్నట్టయితే బనకచర్లలో ఆదాని బిగ్ డీల్ అట, బాబు తాపత్రయం, revanth మౌనం వెనుక కార్పొరేట్ చక్రం, విద్యుత్ ప్రాజెక్టుల కోసం నీళ్లు తరలింపే అసలు రహస్యం. పెన్నా బేసిన్లో పద్దెనిమిది పంపులు స్టోరేజీ, హైడ్రోపవర్ ప్రాజెక్టులు హైడ్రోపవర్ ప్రాజెక్టులు ఇంతవరకు కృష్ణా జలాలపై ఆధారపడే వాటి నిర్వహణ, తాజా గోదావరి జలాలను అటే మళ్లించే ప్లాన్, banakacharla కేంద్రం నిధుల సాయం మతలబు అదేనా, adani కంపెనీల కోసమే revanth మౌనం, తెలంగాణలోను గ్రీన్ కో ఆధ్వర్యంలో పవన్ ప్రాజెక్టు పవర్ ప్రాజెక్టులని మరి banakacharla ఎందుకు కడతా ఉన్నారు, ఎందుకు కడతా ఉన్నారు?
అంటే మరి బనకచర్లలో మొన్నటికి మొన్న మరి ఆంధ్ర వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు, మేధావులందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. బనకచర్లతో కొత్తగా ఆయకట్టు పెరిగేదేం లేదు, ఈ నీళ్ళతో మనకు వచ్చేదేం లేదు, మీరు పోలవరానికి నీళ్లు రానియండి, పోలవరానికి వల్ల వదిలేసి మీరు బనకచర్లను మొదలు పెట్టుకొని banakacharla నుంచి మన కావేరికి అనుసంధానం చేసి ఆ నీటిని తమిళనాడుకు తరలించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని ఏదైతే చెప్తా ఉన్నారో, మరి ఆంధ్ర వాళ్లకు మూడో పంటకు నీళ్ళు ఇచ్చే banakacharla గురించి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అబ్బా అని చెప్పి అంటే దాని మతలబు ఇగో ఈ విధంగా ఉన్నది. Adani పవర్ ప్రాజెక్టుల కోసం ఆ నీటిని మరి వాడుకోవడం కోసం ఇవాళ బనకచర్లకు ఎనభై వేల కోట్లు ఖర్చు చేస్తా ఉన్నారట. దాంతో కొత్త ఆయకట్టు పెరిగేది లేదు, కానీ ఇటు ఆదానికి అదే విధంగా అటు కేంద్రానికి లబ్ధి జరుగుతుంది. కావేరికి అనుసంధానం చేసి తమిళనాడుకు నీళ్లు తీసుకొని పోయి నీళ్లు తెచ్చినాం మేమని చెప్పి ఓట్లు అడగడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉంటే ఆదానికి మరి పవర్ ప్రాజెక్టుల కోసం నీటిని అందించడానికి ఈ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అందుకే revanth రెడ్డి కూడా మౌనం వహిస్తా ఉన్నాడు. ఎందుకంటే గ్రీన్ కో ఆధ్వర్యంలో పవర్ ప్రాజెక్టులు మన దగ్గర కూడా ఉన్నాయట. ఇక్కడ ఇరవై మూడు చోట్ల పంపుడు స్టోరేజ్ ప్లాంట్లపై అధ్యయనం అని భట్టి విక్రమార్క అంటా ఉన్నాడు. మరి దాన్ని అంతా కూడా Adani చేతుల్లో పెట్టడానికి, అసలు మొత్తాన్ని మరి ఇక్కడ కార్పొరేట్ చేతుల్లో పెట్టడానికి ప్రజలకు తీరని అన్యాయం చేస్తున్న పరిస్థితిని మనం గమనించాలి. ఇక తాగు ఊగు మందు సీసాలు ముందు పెడుతున్న revanth సర్కార్, పట్టణాల్లో బీర్ కేఫులు, పల్లె పల్లెన వైన్ షాపులు. మరి ఇక్కడ సర్కారుకు ఆదాయం దేని నుంచి వస్తున్నది? రియల్ ఎస్టేట్ ఆదాయం పూర్తిగా పడిపోయింది. హైడ్రాని తీసుకొచ్చి ఇవాళ రియల్ ఎస్టేట్ సర్వనాశనం చేసిండ్రు. మరోవైపు ఫోర్త్ ఎస్టేట్ లో ఇదంతా సేఫెస్ట్ ప్లేస్ కాబట్టి ఇక్కడ కొనుక్కోరని చెప్పి పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం మరి ఇక్కడ revanth ఆయన అనుయాయులే చేయడానికి మొత్తం హైదరాబాద్ లో ఉన్న రియల్ ఎస్టేట్ ను దెబ్బ కొడితే రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది. ఇక మరి వాళ్ళకి వచ్చిన ఆదాయం దేని మీద ఉన్నది? ఆదాయ వనరులు పెంచుకోవడానికి వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి మద్యం షాపుల ద్వారా ఆదాయం పెంచుకోవాలని చెప్పి పల్లె పల్లెకు వైన్స్లను విస్తరించడంతో పాటు మరి ఇక్కడ పట్టణాల్లో బీర్ కేఫులు పెడతారట కొత్తగా. ఇప్పుడు ఉన్నాయి బార్లు ఉన్నాయి, వైన్స్లు ఉన్నాయి, ఇక చాలాయట బీర్ కేఫులు పెడతారట. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మద్యం అందుబాటులో ఉంటే వాటి కొనుగోలు శక్తి పెరుగుతుందని. మరోవైపు చూసుకున్నట్టయితే మూడు సంవత్సరాల కాలమే ఉన్నది వాళ్లకు కాబట్టి ఆరు సంవత్సరాలకు సంబంధించిన ఫీజును వసూలు చేయాలని, రెండు సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ రెండేళ్ల తర్వాత టెండర్ పెడితే ఒక సంవత్సరం ఈ ప్రభుత్వ హయాంలో, మరొక సంవత్సరం ఆ ప్రభుత్వ హయాంలో ఉంటాయి కాబట్టి అయినా కూడా నాలుగేళ్లకు సంబంధించిన ఆదాయం వస్తుంది. కానీ ఆరేళ్ల ఆదాయం తీసుకోవాలని అంటే మరి ఇక్కడ మూడు సంవత్సరాలు పెట్టి మళ్ళీ ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్ వచ్చే ముందే మళ్ళీ టెండర్లకు పిలిచి మరి ఇప్పుడు రెండు లక్షల ఫీజు ఏదైతే ఉందో దాన్ని మూడు లక్షలు చేసి ఈ మూడు మూడు ఆరు లక్షల చొప్పున మరి ఇక్కడ వసూలు చేయడానికి, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఉన్నదో పదిహేను రోజుల లోపలనే ఈ నోటిఫికేషన్ పడతా ఉన్నది. పదిహేను వేల కోట్ల ఆదాయం సంపాదించడానికి మూడు సంవత్సరాల నిబంధన పెట్టి, అదేవిధంగా బీర్ కేఫులు పెట్టి పల్లె పల్లెకు వైన్స్లను విస్తరించి తాగండి ఊగండి ప్రభుత్వానికి ఆదాయం తేండి అన్న చందంగా ఉన్నది ప్రభుత్వ పనితీరుగా. భూ కబ్జాలకు ఎన్ఓసి గోపన్పల్లి భూములపై అడ్డగోలుగా ప్రైవేటు హక్కులు కల్పిస్తున్న అధికారులు గోపన్పల్లి భూముల మీద. మరి ఇక్కడ అధికారులు ఏదైతే టిఎన్జిఓ నాయకులు మరి గోపన్పల్లి టిఎన్జిఓ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఘం సభ్యులందరూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఎన్ని నిరసనలు చేసినా కూడా అడ్డగోలుగా ప్రైవేటుకు హక్కులు కల్పిస్తా ఉన్నారు అధికారులు. దాని వెనుక తొమ్మిది వేల కోట్ల భూమికి సంబంధించి దాని వెనుక పెద్దలు, ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఉన్నారు. ఒక మంత్రికి వంద కోట్ల డీల్ చేసిరట. రోజు మొత్తుకుంటున్నా కూడా అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ దాన్ని కాపాడకుండా యథేచ్ఛగా హక్కులు కల్పిస్తా ఉన్నారు ప్రభుత్వం. మరి ఇక్కడ ఇలాంటి వాళ్లకు వంత పడతా ఉన్నది భూ కబ్జాదారులకు. మరి ఇక్కడ అసలైన లబ్ధిదారులను మరి ఇక్కడ గాలి వదులుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. ఇక కాంగ్రెస్ నేతల గ్రూప్ వార్, బాన్సువాడలో రచ్చకెక్కుతున్న రాజకీయం, పోచారం ఏనుగు వర్గాల మధ్య కొట్లాటలు, మంత్రి సీతక్క ఎదుట మరోసారి బట్టబయలు, గజ్వేల్లో కాంగ్రెస్ గ్రూపుల మధ్య ఘర్షణ అని చెప్పి బాన్సువాడకు సంబంధించి మరి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి వేయండు, అక్కడ ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఓడిపోయిండు. కాబట్టి నాదంటే నాది అని చెప్పి చెప్తాను. మరోవైపు ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ ఏదైతే ఏనుగు రవీందర్ రెడ్డి నాకే టికెట్ అని చెప్పి ఇప్పటి నుంచే మొత్తం శ్రేణులందరినీ గుప్పిట్లో పెట్టుకున్నాడు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి ఏమో బీఆర్ఎస్ నుంచో లేదంటే అడపాదడప ఏనుగు రవీందర్ రెడ్డి పడనలో ఆయన వెంట కొంతమంది తిరుగుతా ఉన్నారు. కానీ ఏనుగు రవీందర్ రెడ్డి వెంటనే మరి అసలు కాంగ్రెస్ అంతా కూడా ఉన్నదట అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మాట తప్పిన సర్కార్పై సంఘాల జంగాట, పంద్రాగస్టు తర్వాత భారీ ఉద్యమానికి జేఏసీ ఏర్పాటు, ఆగస్టు నెలంతా ఆందోళనకు ఉద్యోగుల నిర్ణయం అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి మరి జేఏసీలు అన్ని కూడా ఏకంగా పోతా ఉన్నాయి. ప్రభుత్వం ఏదైతే వాళ్ళని దువ్వి మరి ఇక్కడ ఆరు డిఏలు పెండింగ్ లో ఉంటే మరి ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నదో మరి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధమవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే యూరియా కోత, రైతన్నుల వెత, యూరియా కోసం అయితే నానా తిప్పులు పడతా ఉంటే ఏది ఆ ముఖ్యమంత్రి revanth రెడ్డి ఏమంటాడు, ఇది కృత్రిమ కొరత కావాలని ప్రతిపక్షాలు సూచించిన యూరియా పూర్తిగా అందుబాటులో ఉన్నదంటాడు. నిన్నటి రోజున చిన్నారెడ్డి మాట్లాడుతూ యూరియా కొరత తీవ్రంగా ఉన్నది, మేము మరి వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు యూరియా కోసం పోతానం, కేంద్రం మీద ఒత్తిడి తెస్తామంటాడు. యూరియాను సకాలంలో అందియలేని దుర్మార్గ ప్రభుత్వం ఇలా రైతులను ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నదో చూస్తా ఉన్నాం. ఈ వారం తర్వాతే వానలట. ప్రస్తుతం వర్షాలకు అనుకూలించని వాతావరణ పరిస్థితులు, తేలికపాటి వానలతో సరి భారీ వర్షాలకు వేచి చూడాల్సిందే. ఈ రకంగా వానలు లేక మరి ఇక్కడ నారు మాడిపోతున్న పరిస్థితి. అందుకే కన్నెపల్లి యాత్ర పెట్టింది ఇలా బీఆర్ఎస్. కన్నెపల్లి నుంచి పంప్ హౌస్ నుంచి మరి నీటిని ఎత్తిపోసి సుందిల్ల అన్నారం నింపి దాని ద్వారా ఎల్లంపల్లి నింపి ఎల్లంపల్లి ద్వారా మొత్తం పూర్తి స్థాయిలో చేసే అవకాశం ఉన్నది. ఎస్ఆర్ఎస్పి మరి ఇక్కడ ఇంకొక పది అడుగుల వరకే ఉన్నట్టున్నాయి, అవి దాటితే డెడ్ స్టోరేజ్ పోతుంది. ఆ పది అడుగులు విప్పితే కనీసం పెద్దపల్లి రాక కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, ఇంకా టైలెండ్ వరకు ఎక్కడ పోతుంది. మరి ఈ రకంగా ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది అని అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం బీఆర్ఎస్ ను మరి ఇక్కడ బదనాం చేసే కార్యక్రమం కోసమే ఈ లబ్ధి చేస్తా ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.
ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కాళేశ్వరంపై సిట్టట అవకతవకలపై విచారణకు ప్రత్యేక బృందం మూడు రోజుల పాటు సభ, సభ్యులందరికీ కమిషన్ నివేదిక, సిట్ వేయడమా చర్యలకు ఉపక్రమించడమా నేటి మంత్రివర్గ భేటీలో సుదీర్ఘంగా చర్చించిన నిర్ణయం, అన్ని పార్టీల ఎమ్మెల్యేల అభిప్రాయాలు సేకరించే యోచన, అసలు ఏం జరిగిందో ప్రజలకు తెలిసేలా సభలో సమగ్ర చర్చ అంటా ఉన్నాడు. సమగ్ర చర్చ పెట్టుంది, అప్పుడు తెలుస్తుంది ఏం జరిగింది అనేది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే పోలవరం ఇరవై ఏళ్ళ నుంచి కడతాను, ఇప్పటికి మూడు నాలుగు సార్లు దానికి సంబంధించిన అన్ని కొట్టుకొని పోయినాయి. సాంకేతిక లోపాలతో జరిగినట్టుని సవరించుకోవాలి కానీ దాని మీద రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడితే రేపటి రోజున మీరు చేసే మీ దగ్గర మీ హయాంలో జరిగే దానిలో ఏదేది కూలిందో వాటి అన్నిటి మీద కూడా ఇదే రకంగా కమిషన్లు పడతాయి, ఇదే రకంగా సిట్ ఉంటుంది, ఇదే రకంగా చర్యలు ఉంటాయి. మరి ఇక్కడ ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు కక్ష సాధింపులు కాకుండా ప్రజలకు ఏం చేయాలి, గత ప్రభుత్వం ఏం చేసింది, దానికంటే మెరుగ్గా మనం ఏం చేయాలనే దిశగా పోవాలి. కానీ ఈ రకంగా రాజకీయ కక్ష సాధింపులకు పోతే మళ్ళీ మీ పరిస్థితి కూడా అదే ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. వీళ్ళకి ఏం తక్కువ అని అనేక మంది మాజీ ప్రజాప్రతినిధులకు డబుల్ పెన్షన్, ఒక నేత ఎమ్మెల్యే ఎంపీగా పనిచేసి మాజీ అయితే జీవితాంతం రెండేళ్ళు పెన్షన్ విడివిడిగా ఇస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కరోజు ఎమ్మెల్యే చేసిన మాజీ అయినా పెన్షన్ పదవిలో ఉండగా లక్షల్లో జీతభత్యాలు ఉద్యోగులకు లేని వెసులుబాటు వీరికి ఎందుకని చెప్పి మరి ఇక్కడ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఇచ్చే పెన్షన్ మీద వార్త రాసింది. మరి ఇక్కడ ఒక్కరోజు ఎమ్మెల్యేగా చేసినా కూడా వాళ్ళకు పెన్షన్ వస్తుంది జీవితాంతం. మరి ఉద్యోగులు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు చేసినా కూడా వాళ్ళకు పెన్షన్ కు ఇప్పుడు ప్రభుత్వం కొందరికి మొత్తానికి పెన్షన్ రద్దు చేసింది. మరి వీళ్ళెందుకు స్పెషల్, వాళ్ళెందుకు కాదు, ఒకవైపు రెండు రెండు పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు అన్నారు. మరి దీని మీద కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఎన్నో లోపాలు, ఎందరో బాధ్యులు, కాళేశ్వరం నివేదికపై ప్రభుత్వం దృష్టి, అధ్యయనం పూర్తి చేసిన ఐఏఎస్ అధికారుల కమిటీ, కమిటీతో సమావేశమైన నీటిపారుదల శాఖ మంత్రి జస్టిస్ ఘోష్ నివేదిక అధికారుల కమిటీ సిఫార్సులపై నేడు మంత్రివర్గ సమావేశం. తదుపరి చర్యలకు సిఐడికి బాధ్యులు సిఐడికి బాధ్యతలట. వాడేమో సభలో పెడతామంటాడు, వీడేమో సిఐడికి ఇస్తారంటాడు. అసలు మొత్తాన్ని దాన్ని పబ్లిక్ డొమైన్ లో పెట్టి ప్రజలారా కమిషన్ వేసినాం, ఈ కమిషన్ ఏం తెలిసిందో చూడని చెప్పి ఎందుకు పబ్లిక్ డొమైన్ లో పెట్టారు? వాడు చెప్తాడు మేము మొత్తం సభ పెట్టి మొత్తం సభ్యులందరి చేతికి ఇస్తాం నివేదిక అంటాను, ఒక్క సభ్యుడికి మొత్తం బట్టబయలవుతుంది, అప్పుడు తెలుస్తుంది మీ భాగవతం ఏందన్నది, మీరు ఏమేమి డ్రామాలు ఆడుతారన్నది. ఈ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ఇవాళ కమిషన్ల పేరుతోటి కాలయాపన చేస్తూ ప్రజలకు అందాల్సిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని ఆరు వందల రోజులు దాటినా రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయలేక చతికిల పడ్డ అసమర్థ ప్రభుత్వం ఇవాళ జలదోపిడికి గురైతా ఉంటే మరి ఇక్కడ కాళేశ్వరం మీద కుట్రలు పన్నింది. ఈ కుట్రలను వాళ్ళు మరి ఇక్కడ క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళేమో గోదావరి నీటిని, ప్రాణహిత నీటిని ఒక్క చుక్క కూడా వృధాగా పోకుండా ఒడిసి పట్టుకొని రాష్ట్రం అంతా వాడుకోవాలని చూస్తా ఉంటే ఇవాళ బ్రహ్మాండమైన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి దాన్ని ఏదైతే సాంకేతిక లోపంతో ఒక పిల్లర్ మీద దాన్ని పునరుద్ధరించడానికి మరి ఇక్కడ ఏదైతే వీళ్ళ అహం అడ్డస్తా ఉన్నది, మరి ఇక్కడ దాన్ని పునరుద్ధరిస్తే వీళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉన్నది కాబట్టి రాజకీయ భవిష్యత్తు కోసం రైతుల మరి ఇక్కడ ఏదైతే వాళ్ళ వాళ్ళను పణంగా పెడుతున్నది, రైతుల పంట పొలాలను పణంగా పెడతా ఉన్నది, సాగునీటిని పణంగా పెడతా ఉన్నది, తాగునీటిని పణంగా పెడతా ఉన్నది. అసలు తెలంగాణ ప్రాంత ప్రయోజనాలకు ఒక మరి ఇక్కడ ఏదైతే జీవనాడిగా ఉన్నటువంటి ఆ కాళేశ్వరాన్ని ఈ రకంగా నిర్వీర్యం చేస్తా ఉన్నది. ఇంకా తుమ్మిడి ఎడ్డి దగ్గర కడతారట ఉత్తమ్ కుమార్ రెడ్డి, జీతాలు ఇద్దామంటే పైసలు లేవు, మీ దుస్థితి. మరి అలా ఇంకా తుమ్మిడి ఎడ్డి దగ్గర కడతాం, తర్వాత ఇక్కడ ఈడ కడతాం ఆడ కడతాం అని చెప్పి ఇచ్చంపల్లి దగ్గర కడతాం అని చెప్పి మరి ఇక్కడ లేని ప్రాజెక్టులు, చేతగాని ప్రాజెక్టులను ముందర పెడతా ఉన్నారు. ఉన్నదాన్ని ఏదైతే వాడుకోవడం చేతకాదు, మిషన్ భగీరథ లాంటి బ్రహ్మాండమైన పథకాన్ని వాడుకోవడం చేతగాక ఇవాళ మొత్తం నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా తెలంగాణ ప్రజానీకం ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ చేస్తున్న దుర్మార్గ పనులకు వాళ్ళని ఏ విధంగా చావు దెబ్బ కొట్టాలి ఎలక్షన్లలో అనేది ఒకసారి మరోసారి ఆలోచన చేయాలని కోరుతూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.